చాలా మంది క్లయింట్స్ మాతో ఏం చెప్తారంటే, మొత్తం కంప్లీట్ హోమ్ చేసేస్తున్నారు కాబట్టి హోమ్ థియేటర్, హోమ్ ఆటోమేషన్ ఇవి కూడా ఉంటే బాగుండు అంటారు. So we introduce home theatres, home automation, fresh air systems అని, వాక్యూమ్ క్లీనింగ్ సిస్టమ్స్ అని కూడా.
ఓకే.
మీరు ఇక్కడ చూస్తుంది అయితే హోమ్ థియేటర్ మేము రెట్రో స్టైల్లో చేసాము. అండ్ ఆల్సో మేము హోమ్ థియేటర్లో సౌండ్ సిస్టమ్ కానీ, projector, screens complete end to end కూడా చేస్తాము.
ఓకే. ఓకే.
మన దగ్గర ఉన్న ఇప్పుడు హోమ్ థియేటర్లో మాత్రం బిఎన్డబ్ల్యూ అని, బోవర్స్ అండ్ విల్కిన్స్, చాలా యూరోపియన్ బ్రాండ్ అనమాట అది.
ఓకే.
ఇది సిగ్నేచర్ సిరీస్ చూడండి, మనకి 702 సిగ్నేచర్ సిరీస్ అని.
ఓకే.
ప్రస్తుతానికి మన హోమ్ థియేటర్లో ఉన్నది 11.1 సిస్టమ్ అనమాట.
ఓకే.
11 పాయింట్ అంటే 11 స్పీకర్స్ విత్ 1 బేస్. మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ 1 2 3 స్పీకర్స్ ఉన్నాయి. మనకి ఇన్వాల్వ్ స్పీకర్స్ ఉంటాయి,
ఓ అవునా?
లోపల కూడా స్పీకర్స్ ఉంటాయి.
ఓకే.
అండ్ మనం ఇది వచ్చేసి మన ఎక్స్పీరియన్స్ సెంటర్ కాబట్టి మేము కొన్ని బయట కూడా పెట్టాము. మీరు అక్కడ చూస్తున్నారు కదా, బయట పైన స్పీకర్స్ ఉన్నాయి ఇవన్నీ, లేదంటే లోపల ఉంటుంది మనకి స్పీకర్స్.
ఓకే. ఆహా! ఓకే. ఓకే. దీని లోపల ఉంటుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. <chuckles> ఓకే.
<laughs>
సో అంటే హోమ్ థియేటర్కి అయితే ఈ స్పీకర్ అన్నారు. మరి ఒకవేళ టీవీ యూనిట్ దగ్గర మనకి ఏమైనా కావాలి సౌండ్?
కొంతమంది హోమ్ థియేటర్స్ వద్దు మాకు, జస్ట్ లివింగ్ రూమ్లో కావాలి స్పీకర్స్ అంటే కూడా వాళ్ళకు కూడా మేము కొన్ని బ్రాండ్స్ సజెస్ట్ చేస్తాం. లైక్ సోనోస్ కానీ, ఫోకల్ అని, బ్యాంగ్ అండ్ ఓలఫ్సన్ అని, అన్ని imported brands and all, they are very good high end అనమాట.
ఓకే. ఓకే.
వాటికి కూడా మేము చూపిస్తాం.
అంటే మేము వాటికి ఏమైనా సపరేట్గా వెళ్ళాలా? అవి కూడా ఇక్కడ తీసేసుకోవచ్చా?
అవన్నీ కూడా మీరు ఇక్కడే తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చా?
యా.
ఓకే.